మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, మాజీ ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బెహన్జీ మాయావతి గారి పుట్టినరోజు ఇక్కడ అరవై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు నావారంలోని అనాథాశ్రమంలో జరుపు జరపడం చాలా గర్వకారణం. ఎందుకంటే బెహన్జీ ఏ ఆశయాలైతే అయితే ఆవిడ ముందుకు నడుస్తుందో ఆ ఆశయాలు అనుసరించే ఈరోజు బాగా అనాథాశ్రయం వికలాంగులు, మగవాళ్ళు, కుంటి వాళ్ళు, బాగా పేదవాళ్ళ మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందకర విషయం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేద వర్గాల అగ్రవర్ణాలకి నిలబడిన ఏకైక party Bahujan Samaj party. Bahujan Samaj party Babasaheb Ambedkar ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళడం కోసం నీలి జెండాని భుజాన్ని వేసుకుని, ఏనుగు జెండాను భుజాన్ని వేసుకుని వచ్చి మాయావతి నడుపుతుంది. ఆ మాయావతి త్యాగాలని మనం నిరసన తెలియ గుర్తించుకుని ఆవిడ ఆలోచనల్ని, ఆవిడ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కోసం మనందరూ కూడా కృషి చేయాలని తెలియజేస్తూ.
కులాల కుంపటైనటువంటి భారతదేశంలో భారతదేశంలో అణగారిన వర్గాల అభివృద్ధి కోసం వారు రాజకీయ అధికారాన్ని చేపట్టాలనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజకీయ ఆలోచనని పుణుకుపుచ్చుకుని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు స్థాపించినటువంటి ఈ బహుజన్ సమాజ్ పార్టీకి బహుజన్ కాన్షీరామ్ గారు అనంతరము అధ్యక్షురాలైనటువంటి మాయావతి గారు తొమ్ అరవై తొమ్మిదవ పుట్టినరోజును ఈ యొక్క అనాథాశ్రమంలో జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజకీయ వారసులు ఇద్దరే ఇద్దరు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, తర్వాత ప్రజెంట్ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మాయావతి గారు. మాయావతి గారు గొప్ప రాష్ట్రంగా, భారతదేశంలోనే అతిపేద రెండో రాష్ట్రంగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్కి నాలుగు సార్లు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా చేసి ఆ యొక్క రాష్ట్రాన్ని ఆరోగ్యమైనటువంటి ఉత్తరప్రదేశ్గా తీర్చిదిద్దినటువంటి ఘనత బెహన్జీ మాయావతి గారు. ఎంతమంది ఈ పాలక దోపిడీ కులాలైనటువంటి బహుజ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇతర పార్టీలు పాలించినప్పుడు కానీ ఆ రాష్ట్రం ఎప్పుడు కూడా దోపిడీలు దొమ్ములకి ఆలయంగా నిలయంగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో బెహన్జీ మాయావతి గారు మొట్టమొదటిసారి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి ప్రక్షాళన చేసి సుమారు ఎనభై వేల మంది ఈ రౌడీ మూకల్ని, ఎవరైతే ఈ బందిపోట్లు ఈ రౌడీ షీటర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి ఆ రాష్ట్రంలో దొమ్మిలు దోపిడీలు లేకుండా మొట్టమొదటిసారి మరి ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలను పునరుద్ధరించి ఈరోజు ఎన్నో ప్రాజెక్టులు అక్కడ నిర్మించి పూర్తి చేసి ఆ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేసింది. దురదృష్టకర విషయం ఏంటంటే అటువంటి అభివృద్ధి చేసినటువంటి ఈ బహుజన సమాజ్ పార్టీని మరి అక్కడ ఈ ఈఎంలతో నెగ్గుతున్నటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ పార్టీని అధికారానికి దూరంగా చేసింది. అది ప్రజలు చేసుకున్న కర్మనే చెప్పాలి. లేదంటే ఇప్పటికీ భారతదేశంలో ఉత్తరప్రదేశ్ కానీ మిగతా రాష్ట్రాల్లో బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఇంకా చాలా అభివృద్ధి చెంది ఎవరైతే తాడిత పీడిత ప్రజలు ఉన్నారో వాళ్ళ జీవితాలు మెరుగు మెరుగుపడేవి. ఇప్పటికైనా ఈ వర్గాలు ఆ ఆలోచన దిశగా ఆలోచించి ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ లాంటి పార్టీని వాళ్ళు ఎన్నుకున్నాడే ఈ యొక్క అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం.